Nagpur నుంచి దిగుమతి చేసుకున్నటువంటి బ్రాస్ ప్రతిమలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మొట్టమొదటిసారిగా hanmakondaలో ఏర్పాటు చేయడంతో జనం బారులు తీరారు. పూర్వకాలం నాటి గ్రామ్ఫోన్ రికార్డ్ అందరినీ ఆకర్షితులను చేస్తుంది.
ఇది Hyderabad material, Hyderabad Nagpur copper brass material. ఇలా మీకు ఐదు వేలకి వెళ్ళి పదివేల దాకా ఐటమ్స్ ఉంది. ఇది warangalలో ఫస్ట్ సారి తీసుకొచ్చాము. హైదరాబాద్ సేల్ ఎక్కువ ఉంది. మనకి హైటెక్ సిటీలో ఇట్లా పెట్టి అమ్ముతాం మేము. ఇప్పుడు చార్మినార్ దగ్గర నాగ్పూర్ ఐటమ్ ఇది మెయిన్. హైదరాబాద్ కూడా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. మన దగ్గర గ్రామ్ ఫోన్ ఉంది. ఇది వర్కింగ్. ఇది ఇది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది. మరి ఇది సోల్జర్స్ జత తీసుకుంటే మీకు తొమ్మిది వేలు. మన చిన్న కృష్ణుడు, పెద్ద కృష్ణుడు ఉన్నాయి మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా. మళ్ళీ ఇంకా చిన్న కావాలంటే త్రీ థౌసండ్, టూ థౌసండ్. మళ్ళీ ఇంత పెట్టడానికి పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇలా. మీకోసం షోపీస్ ఇది షోపీస్ మీద పనికి వస్తే మీకు బయటకు పెట్టకపోతే గ్యారంటీ ఐటమ్ ఇలా ఏం డౌట్ ఉండదు. ఇలా ఎక్కువ సేల్ ఇది. ఇప్పుడు పెద్ద పెద్ద ఇంట్లో హాల్, పెద్ద హాల్ ఉంటే పెద్ద హాల్లో పెట్టడానికి లుక్ ఎక్కువ ఉంటుంది. ఇలా మీరు నటరాజ్ ఉంది. ఇలా మన ఏమంటారు గుండ్రాల సెట్ మొత్తము
First time in Warangal అన్నిట్లో పెట్టడం ఫస్ట్ సారా?
ఫస్ట్ సారి అది సేల్ పర్వాలేదు. రెండు సార్లు టూ ట్రిప్ అయిపోయింది నాకు ఇక్కడ.
యా,
ఇలా రోడ్లలో మొత్తం అమ్మేసి వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇవాళ వచ్చినాము. ఇది పర్వాలేదు బిజినెస్.
లీస్ట్ ఎంత ఉంది, హైయెస్ట్ ఎంత ఉంది ప్రైజెస్?
ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళి తొమ్మిది వేల దాకా ఉంది.
ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా వీటికి?
అలా
తక్కువ రేట్ తగ్గిస్తారా ఏమైనా డిస్కౌంట్?
కొద్దిగా అయితే డిస్కౌంట్ అయితే టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్. కానీ మెటీరియల్ బాగుంటుంది. ఇది సేల్ కూడా బాగుంది, గ్యారంటీ ఐటమ్. మాకు ఎక్కువ ఇలా హోల్సేల్ రేట్. ఇది మాది కొత్త మ్యానుఫ్యాక్చరింగ్. ఇది హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చరింగ్. ఇది నాగ్పూర్ వస్తుంది. నాగ్పూర్ సేమ్ పీసులు మీకు హైదరాబాద్లో స్టార్టింగ్ అయింది.
మెటల్ ఎలా తయారు చేస్తారు? మెటల్ ఏంటి అది వాడేది?
ఇది కాపర్ కోటింగ్ ఉంటుంది, గ్లాస్ ఉంటుంది, ఇలా ఎస్ఎస్ ఉంటుంది, ఇలా మూడు నాలుగు ఐటమ్స్ ఉంటాయి. కొందరు పచ్చిరాతి అంటారు, కానీ మేము అంటే నాలుగైదు ఐటమ్స్ ఇలా మిక్స్ చేస్తాం. మిక్స్ చేసినాక ఇది రామ మందిర్ కొత్తగా వచ్చింది పీస్. ఇది గౌతమ్ బుద్ధు, ఇన్ని అన్ని రకాలు ఉన్నాయి ఇలా, చిన్నకెళ్ళి పెద్ద దాకా. ఇంకా ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, తీసుకొస్తాము. రెండోసారి వచ్చినాము కూడా. ఫస్ట్ ఒకసారి వస్తే రెండు రోజులు అయిపోయింది. మళ్ళీ రిటర్న్ ఇప్పుడు వచ్చాము.